అందరికీ జై శ్రీరామ్, నమస్కారం. ఈరోజు నాకు భగవద్గీతలో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, సందేహాలు. ఆ సందేహాల్ని మా నాన్నగారుని అడిగి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మొదటిది, భగవద్గీతని ఎవరు ఎవరికి చెప్పారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈ వీడియో చూసినటువంటి ధర్మ బంధువులందరికీ, హిందూ సోదరులందరికీ కూడా సాదర స్వాగతం. మొదటి ప్రశ్న మా దర్శిత్ ప్రభు, భగవద్గీత ఎవరు ఎవరికి చెప్పారు అనేది సందేహం. కాబట్టి భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి ధర్మం. భగవద్గీత అంటేనే ధర్మ సందేశం. కాబట్టి అలాంటి భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించాడు.
రెండవది, భగవద్గీతని ఎందుకు చెప్పారు?
భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పడానికి గల కారణం ఏమిటి అని అంటే, ద్వాపర యుగములో కౌరవులకి పాండవులకి కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఆ కురుక్షేత్ర యుద్ధం అందరూ కూడా ఆ యుద్ధంలో ఉంటారు. అటుపక్క కౌరవులు ఉంటారు, ఇటుపక్క పాండవులు ఉంటారు. అర్జునుడు కౌరవ సేనలో ఉన్నటువంటి తన వాళ్ళందరినీ చూసి వీళ్ళందరూ నా వాళ్ళే కదా అని వాళ్ళందరినీ చంపి ఈ నెత్తిటి కూటుతో ఈ రాజ్యాన్ని నేను అనుభవించాలా అన్నటువంటి ఒక నిస్పృహ ఏర్పడుతుంది. అప్పుడు అందుకే అర్జున విషాద యోగము అని అంటారు. మొట్టమొదట భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయం అర్జున విషాద యోగము. ఇదేంటిది భగవద్గీత మొట్టమొదటి అర్జున విషాద యోగం పెట్టాడేంటి అంటే, యోగము అని అనేసరికి కలయిక. ఎవరు ఎవరితో కలయిక? ఈ జీవాత్మ పరమాత్మతో కలయిక. అంటే ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక ఎలాంటిదై ఉండాలి? ఇద్దరు దొంగలు కలిస్తే అది యోగం కాదు. ఇద్దరు వ్యక్తులు లోక కళ్యాణార్థం ఎవరైతే కలుస్తారో ఆ కలయికని యోగం అంటారు. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. అంటే అర్జునుడికి తన వాళ్ళందరిని చూసిన తరువాత అంటాడు, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం జీవితేనవా. అంటే స్వజనమును చంపుట ఇష్టపడక నాకు రాజ్యము వలదు రాజ్య సుఖము వలదని ధనుర్బాణములన్నీ క్రింద పడేస్తాడు. నేను మరి యుద్ధము చేయను, వాళ్ళందరినీ నేను చంపను అని అర్జునుడికి వైరాగ్యం వచ్చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు అప్పుడు చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట.
భగవద్గీతలో ఎంతమంది పాత్రధారులు ఉన్నారు?
భగవద్గీతలో నలుగురు పాత్రధారులు. ఒకటి ధృతరాష్ట్రుడు, రెండు సంజయుడు, మూడు అర్జునుడు, నాలుగు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు చెప్తాడు, అర్జునుడు ఎనభై నాలుగు శ్లోకాలు చెప్తాడు, సంజయుడు నలభై ఒక్క శ్లోకాలు చెప్తాడు, ధృతరాష్ట్రుడు ఒకే ఒక్క శ్లోకం చెప్తాడు. ఈ విధంగా ఏడు వందల శ్లోకాలు. ఈ నలుగురు మధ్య ఏదైతే సంభాషణ జరిగిందో ఇది కేవలం ధర్మము కోసం జరుగుతుంది అనమాట భగవద్గీతలో. కాబట్టి ఏడు వందల శ్లోకాలు కూడా మంత్రతుల్యాలే. ఎందుకు మంత్రతుల్యాలంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో సంస్కృతం మాట్లాడతాడు. సంస్కృతం చదివితే సంస్కృతం చదివితే శబ్దం పరిపుష్టమవుతుంది. శబ్దం పరిపుష్టమైతే వాక్కు శుభ్రపడుతుంది. శుభ్రపడినటువంటి వాక్కుతో నువ్వేమి మాట్లాడితే అది శాసనమవుతుంది. ఎప్పుడైతే నీ మాట శాసనమైందో ప్రపంచం నిన్ను అనుసరిస్తుంది. ఆ స్థాయికి ఎదగాల వద్దనేదే భగవద్గీత చెబుతుంది. కాబట్టి భగవద్గీత ఏడు వందల శ్లోకాలు ఎవరైతే ప్రతిరోజు పఠిస్తారో, ఎవరైతే వింటారో వాళ్ళందరికీ శుభం కలుగుతుంది. ఎందుకు? ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ఏడు వందల శ్లోకాలు మంత్రాలు కాబట్టి, శ్రీకృష్ణ పరమాత్మ మనకు బోధించాడు కాబట్టి. గీతా సుగీత కర్తవ్య కిమన్యహి శాస్త్ర విస్తరయ్య స్వయం పద్మనాభస్య ముఖ పద్మాత్ వినుసృత. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ముఖ పద్మముల నుండి వచ్చినటువంటి అమృత తుల్యాలు కాబట్టి ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్లోకము కూడా ప్రతిరోజు మనం పఠిస్తే, అమెరికా పరిశోధకులు ఈ ఏడు వందల శ్లోకాల సంస్కృత పదాలు ఏవైతే రోజు పఠిస్తారో వాళ్ళకి న్యూరో సిస్టమ్ యాక్టివ్ యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళకి షుగరు బీపీలకి దూరంగా ఉంటారని మనకు చెప్పడం జరిగింది.
తరువాతి ప్రశ్న, భగవద్గీత చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టవచ్చా?
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్యము విషయమును గూర్చి శోకింప తగదు అని అంటాడు. అంటే ఈ శ్లోకాన్ని చూసి భగవద్గీతని చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టేస్తున్నారు. దాని అర్థం ఇదే, పుట్టడం కన్ఫర్మ్డ్, పోవడం కన్ఫర్మ్డ్, పరమాత్మలో లీనమైనంత వరకు. కానీ ఈ మధ్యలో జీవితం అనే ప్రయాణం ఉన్నది. దానిని అందంగా, ఆహ్లాదకరంగా, ప్రపంచానికి మార్గదర్శకంగా, రాబోయే తరాలకి ఇన్స్పిరేషన్గా ఎలా బ్రతకాలనేదే భగవద్గీత చెబుతుంది. కాబట్టి ఈ రోజు పొరపాటున ఎక్కడైనా భగవద్గీత శ్లోకం వినిపిస్తే మనం తొంగి చూస్తున్నాం ఈ రోజు, ఎందుకు ఎవరు చనిపోయారని, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతని చనిపోయిన వాళ్ళ దగ్గర పెడుతున్నారు. భగవద్గీతని ఎక్కడ వాడుకోవాలో, ఎక్కడ మనకి పెట్టిదన్ని వినాలో తెలియక జీవితమంతా టార్చ్ లైట్ లాంటి ఒక వెలుగుని చూపించేది భగవద్గీత అయితే, అలాంటి భగవద్గీతని ఈ రోజు చనిపోయిన వాళ్ళ దగ్గర పెట్టేసి మరణగీత చేసేశారు. కాబట్టి భగవద్గీత అంటే మరణగీత కాదు, భగవద్గీత అంటే జీవనగీత. భగవద్గీత అంటే మత గ్రంథము కాదు, భగవద్గీత అంటే జ్ఞాన గ్రంథము. ఈరోజు ఇతర మతాలు ఉన్నాయి. ఒక క్రైస్తవాన్ని తీసుకోండి, ఒక ముస్లిమ్స్ని తీసుకోండి, ఎవరిని తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకి చిన్నతనము నుండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క మతం గురించి, వాళ్ళ గ్రంథము గురించి నేర్పుతున్నారు. ఈ రోజు హిందువుగా పుట్టి ఈ రోజు మనం మనం మన భగవద్గీత ఎప్పుడు పుట్టింది? ద్వాపరయుగాంతములో, కలియుగ ప్రారంభములో మనకు స్వాతంత్రం వచ్చే నాటికి, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలైంది భగవద్గీత పుట్టి. అంటే మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం. అంటే కనీసం నూ ఐదు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలైంది. అంటే ప్రపంచంలో ఏ ఇతర మతాలు ఆవిర్భావం జరగనటువంటి రోజుల్లో పుట్టినటువంటి భగవద్గీతని ఎవడురా మత గ్రంథం అంటున్నది అని మనం నిలదీయలేకపోతున్నాం. అలాంటి గ్రంథాన్ని బోధించినటువంటి కృష్ణ పరమాత్మని హిందూ దేవుడు అంటున్నాం. అంటే హిందూ దేవుడిని ట్యాగ్ వేసిస్తున్నాం. వాడు సార్వజనీనమైనటువంటి వాడు. ఎవడు? శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురు. కానీ దానిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మనం వన్ డే గురువు అనేస్తున్నాం. వాడు వన్ డే గురువు కాదు, life time coach. Max Muller, Einstein, Aldous Huxley, David Frawley, వీళ్ళందరూ ఎవరు? పాశ్చాత్యులు. అంటే ప్రపంచంలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి మేధావులు, సైంటిస్టులు. వీళ్ళందరూ ఏమంటున్నారో తెలుసా? భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనది కాదు అన్నారు. అది భగవద్గీత. ఇంకొక విషయం, భగవద్గీత చాలా గ్రంథాలు ఉన్నాయి ప్రపంచంలో, చాలా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి గ్రంథాలు ఉన్నాయి. కానీ ప్రపంచములో పుట్టినరోజు జరుపుకునేటటువంటి గ్రంథము గాని దేశము గాని ఏదైనా ఉందంటే ఎక్కడా లేదు. అదే ఒక్క భగవద్గీత. గీతా డే అని మనం భగవద్గీతకి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి మనందరము కూడా ప్రతి ఒక్క హిందూ బంధు కూడా పై లోకాల నుండి పరమాత్మ అంశ నుండి మనందరము కూడా ఈ లోకానికి వచ్చాము అంటే సరదాగా టైం పాస్ చేసి వెళ్ళిపోవడానికి కాదు, అది ఏమిటి అనేది తెలుసుకోవడమే ఈ జ్ఞాన గ్రంథములో మనకు రాసి పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా తెలియజేసినటువంటి మహాత్ముడు దేవుడు దైవం తన పరమాత్మగా ప్రకటించుకుని అర్జునుని నిమిత్త మాత్రంగా పెట్టి సర్వలోకానికి మన కులము మతము భేదము ఇవేమీ చూడకుండా ప్రపంచములో ఉన్నటువంటి సర్వ మానవాళికి బోధించినటువంటి కర్తవ్య ఉపదేశం, జీవిత పాఠం ఏదైతే ఉందో అదే భగవద్గీత. అలాంటి భగవద్గీతని ఈరోజు మత గ్రంథమని మనం ట్యాగ్ వేసేస్తున్నాం. కాబట్టి భగవద్గీత అంటే మత గ్రంథము కాదు, జ్ఞాన గ్రంథము. మనందరము కూడా మానవులుగా వచ్చాం, దైవంగా వెళ్ళిపోవాలి. మానవుడికి దేవుడికి తేడా తేడా ఏమిటో తెలుసా? ఈ సమాజానికి గాని ఈ దేశానికి గాని ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోతే వాడికంటే బిచ్చగాడు ఇంకొకడు లేడు. కాబట్టి మానవుడికి దేవుడికి చాలా తేడా ఉంది. ఇచ్చేవాడు దేవుడు, తీసుకునేటటువంటి వాడు మానవుడు. మానవుడు కూడా తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతే నరుడే నారాయణుడు. కాబట్టి అలాంటి గ్రంథాన్ని బోధించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఈ భగవద్గీతని ప్రతి ఒక్క హిందూ బంధువు, ఈరోజు ఎంతమంది హిందువుల ఇళ్లలో ఉంది, ఎంతమంది హిందువుల ఒడిలో ఉంది, ఎంతమంది ఇండ్ల ఇండ్లలో ఉంది. కాబట్టి ప్రతిరోజు ప్రతి మాతృమూర్తి, ప్రతి తల్లిదండ్రి కూడా భగవద్గీతను మీ పిల్లలకు పరిచయం చేయవలసిందిగా ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. తరువాత
తర్వాతి ప్రశ్న, ఎవరైనా చనిపోతే ఆర్ఐపి అని పెట్టవచ్చా?
ఆర్ఐపి అంటే
Rest in peace.
అంటే చాలా మంది మన హిందువుల్లో పెద్ద పెద్ద వాళ్ళు చనిపోతే అక్కడ భగవద్గీత పెట్టడం, పెద్ద పెద్ద వాళ్ళు చనిపోతే అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి ఆ చనిపోయిన వ్యక్తిని చూసి ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా ఇస్లాంని క్రైస్తవాన్ని మద్దతిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నేను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువుకి, ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క సనాతన ధర్మజ్ఞుడికి కోరుకున్నది ఏమిటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఖచ్చితంగా ఒక మాట చెప్పాడు. ఆత్మ ఆత్మకు ఆత్మ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని అనకూడదు. ఎందుకు? శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఏం చెప్పాడు?
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న సోయతి మారుతః న సోయతి మారుతః. ఆత్మనాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, వాయువు ఆర్పివేయము సమర్థనము కాదు. కాబట్టి ఆత్మనాశనము లేనిది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఏమని కోరాలంటే బ్రతికుండగా సద్బుద్ధిని, వెళ్ళిపోయిన తర్వాత సద్గతిని ప్రార్థించమని భగవద్గీత మనకు చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా సద్గతిని ప్రార్థించమని కోరుకోవాలి. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఇప్పుడు నేను ఏవైతే విషయాలు చెప్పానో ఆ విషయాలు భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటివి నేను చెప్పాను. కాబట్టి అవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఆచరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.